హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. పక్కా కొలతలతో ఈరోజు మనము బ్రాహ్మణ పద్ధతిలో ఆవకాయ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా ఆంధ్ర స్టైల్లో ఇవాళ నేను మీకు ఆవకాయ పచ్చడిని రెండు విధాలుగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. ముందుగా 2 కేజీలు మామిడికాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కిలోల మ్యాంగోస్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి క్లాత్లో వీటిల్ని ముక్కల్ని వేసి తడి లేకుండా ఒక్కసారి తుడిచి వీటిల్ని కలుపుకోవటానికి వీలుగా ఉన్న ఏదైనా టబ్లో అయినా లేకపోతే బేసిన్లో అయినా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడిని స్టార్ట్ చేద్దాం. దానికోసం 2 కేజీల మామిడికాయలకి ఇక్కడ నేను హాఫ్ కేజీ కారంని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 మ్యాంగోస్ కారంని యూజ్ చేస్తున్నానండి. పచ్చళ్ళకి 3 మ్యాంగోస్ కారం యూజ్ చేస్తే చాలా కలర్ఫుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఇదే ప్రిఫర్ చేస్తానండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ కారం పొడిని తీసుకుంటున్నాను. అదేవిధంగా 3 మ్యాంగోస్ బ్రాండ్ వాళ్ళది ఇక్కడ నేను ఆవపిండిని కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా సేమ్ కొలత అండి. హాఫ్ కేజీ ఆవపిండిని తీసుకుంటున్నాను. ఆవపిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా సేమ్ క్వాంటిటీ అండి. మనం ఎంతైతే కారం తీసుకున్నామో, ఎంతైతే ఆవపిండి తీసుకున్నామో సాల్ట్ కూడా అంతే హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెంతిపిండి బదులుగా నేను మెంతులని డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 50 గ్రామ్స్ మెంతులు తీసుకున్నానండి నేను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంగువ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇంగువని వేసాం కదా, ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నీ ఒకసారి బాగా ముక్కలకి పట్టేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సో కొలతలు చూసారు కదండి, 2 కేజీల మామిడికాయలకి మనం ఇక్కడ హాఫ్ కేజీ వచ్చేసి మిర్చి పౌడర్ తీసుకుంటున్నాము, హాఫ్ కేజీ వచ్చి ఆవపిండి తీసుకుంటున్నాము, హాఫ్ కేజీ సాల్ట్ తీసుకుంటున్నాము, అదేవిధంగా 50 గ్రామ్స్ వచ్చేసి మెంతులని తీసుకుంటున్నాము. ఇంగువ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ని ఇందులోకి యాడ్ చేసాము. ఇవన్నీ ముక్కకి బాగా పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని తర్వాత దీన్ని మనము ఏదైతే జాడీలో పెట్టాలనుకుంటున్నామో ఆ జాడీని ముందుగానే వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టి ఇప్పుడు తడి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ తడి కనుక ఉన్నట్లయితే పచ్చడి అనేది పాడైపోతుంది. సో డ్రైగా ఉన్న జాడీలో ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆవకాయని ఇందులోకి వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇందులోకి నేను పచ్చి నూనెనే వేస్తున్నానండి. పచ్చి నూనె వేయడం వల్ల మనకి సంవత్సరమైన ముక్క అనేది మెత్తపడదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ వేరుశెనగ నూనెని తీసుకుంటున్నాను. వేరుశెనగ నూనె పచ్చడికి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 1.5 లీటర్ ఆయిల్ని యూజ్ చేశానండి. ఫస్ట్ రోజు ఇక్కడ నేను 1 లీటర్ ఆయిల్ని యూజ్ చేశాను. 3 రోజుల తర్వాత హాఫ్ లీటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన క్లాత్ పెట్టేసి టైట్గా ఏదన్నా థ్రెడ్తో కట్టేసి పక్కన ఉంచేయాలి. 3 రోజుల తర్వాత ఉప్పు కారం ఏదన్నా రుచి సరిపోకపోతే మళ్ళీ మనము యాడ్ చేసుకోవచ్చు. సో నేను తీసుకున్న క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేనేమి యాడ్ చేయలేదు. జస్ట్ హాఫ్ లీటర్ ఆయిల్ మాత్రమే యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకున్నాను. ఒకటి వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేశానండి, ఇంకొకటి నార్మల్గా తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బల్ని వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా. కొంతమందికి వెల్లుల్లి అంటే ఇష్టం, కొంతమందికి ఇష్టం ఉండదు. సో అందుకని ఇక్కడ నేను 2 పోర్షన్స్గా డివైడ్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేశానండి. మీరు కూడా ఇది తప్పకుండా ప్రిపేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరమైన ముక్క మెత్తబడకుండా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.